ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
తుఫాను ప్రభావంతో ప్రకాశం జిల్లాలో తాగునీటి వనరులు, జాతీయ రహదారులకు భారీ నష్టం వాటిల్లిందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఒంగోలులోని కలెక్టరేట్లో శుక్రవారం ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమీక్షా మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, ఎమ్మెల్యేలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశంలో వివిధ అంశాలపై చర్చించారు. సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ సమావేశంలో ప్రధానంగా తుఫాను వల్ల నీటి వనరులకు జరిగిన నష్టం, తీసుకున్న చర్యల గురించి చర్చించినట్టు తెలిపారు. అలాగే జిల్లా పరిధిలో జాతీయ రహదారులు కూడా బాగా దెబ్బతిన్నాయని వీటి గురించి చర్చించామన్నారు. ప్రభుత్వ వైద్యశాల గురించి కూడా చర్చించినట్టు తెలిపారు. సమావేశంలో అటవీ భూముల అంశం కూడా చర్చించినట్లు, అభివృద్ధి పనులకు అటవీ భూములు అవసరమైతే తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. కొత్త జిల్లాల ఏర్పాటు గురించి మంత్రివర్గ ఉపసంఘం చర్చిస్తుందని, తగు నిర్ణయం తీసుకుంటుందన్నారు. తన ఉనికిని కాపాడుకోవడం కోసం జగన్ రైతుల పరామర్శకు వెళ్లి ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని ఆరోపించారు.
Booze in that public place. So వాటన్నిటిని ఐడెంటిఫై చేసుకొని with the help of, I give a brief this thing, what all initiative secluded places.
College.
Markapuram వారు మొదటి అంశం మార్కాపురం
ఎవరన్నా ఈ మీకు ఆల్రెడీ ఇచ్చిన ఏటీఆర్ it's not.
వాళ్ళంతా కూడా ఎక్కడా కూడా
అడిగారు, కానీ మీరు పర్మిషన్ ఇవ్వలేదు.
కాదు సార్, ఇప్పుడు as of now they are utilizing sir unauthorized.
అనాథరైజ్గా బాగు చేశారు. నిన్న దాని నిండా కూడా వర్షం వచ్చింది, ఫ్లడ్ వాటర్ అంతా ఆ వెంట నిండా వచ్చేసింది.
అవును సార్. Sir sir
ఇక్కడ మీరు టోల్ గేట్ పక్కనే ఒక వెంట ఇవ్వాలి both sides.
sir sir
అదే దాదాపుగా 4-5 యాక్సిడెంటల్ డెత్స్ వచ్చాయి. రీసెంట్ గా 2 మంత్స్ బ్యాక్ ఒక డెత్ వచ్చింది అనమాట అక్కడ.
sir sir sir
అది పెట్టమని చెప్పేసి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా మీ దగ్గర ప్రపోజ్ ఉంది, లెటర్ కూడా పెట్టున్నాం మేము.
sir
దాని గురించి మీరు ఆలోచించడం లేదు.
sir
ఎట్లా ఏంటి దాని సొల్యూషన్ ఏంటి? గ్రామ పంచాయతీ మీరు మీ టోల్ గేట్ ఉంది కూడా ఆ టంగుటూరు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ రిజల్యూషన్ పాస్ చేసింది.
అవును సార్.
మాకు ఇక్కడ లైవ్ యాక్సిడెంట్ల వల్ల లైఫ్ లాస్ వస్తుంది, డెత్ జరుగుతూ ఉన్నాయి. అక్కడ చిన్న వెంట అడుగుతున్నారు, పెద్ద ఓవర్ వాళ్ళు ఫ్లైఓవర్ అడగట్లా.
సార్.
అది చేయడానికి ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఎస్, మాకు రిప్రజెంటేషన్
నేను లెటర్ పెట్టాను, పంచాయతీ రిజల్యూషన్ పంపించాము.
కాదు సార్, కాదు కాదు సార్, నాకు దానికి సొల్యూషన్ అంటే సార్ చెప్పిన తర్వాత నేను వెళ్ళాను సార్ సైట్కి. సైట్కి వెళ్ళిన తర్వాత యాజ్ ఆఫ్ now చూస్తున్నా దాన్ని.
కోరుతూ ఈ DRC కార్యక్రమంలో అజెండా అందరికి కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అజెండా స్టార్ట్ చేసే ముందు లాస్ట్ DRCలో మనం యాక్షన్ టేకెన్ రిపోర్ట్ని మనం ఒకసారి తీసుకున్నటువంటి చర్యల నిమిత్తం వివరించడం జరుగుతుంది. దాని తర్వాత మనం ఈనాటి DRC సంబంధించినటువంటి ఎజెండా ఐటమ్స్ని వన్ బై వన్ మనం ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ఎజెండా ఉన్నటువంటి పాయింట్స్ అన్ని కూడా చదవడం, దాని ప్రకారం ఏ యాక్షన్ తీసుకుంటామనే దాని వివరాలు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దానికన్నా ముందు ఒకసారి గౌరవ మంత్రివర్యుల్ని నా రిక్వెస్ట్ ఏముందంటే, పోలీస్ అధికారులకు సంబంధించినటువంటి ఏమైనా అంశాలు ఉంటే సభ్యులకి అవి ముందుగా ఒకసారి సెపరేట్ ఎజెండాగా పెట్టడం జరిగింది కాబట్టి అవి ముందుగా ఒకసారి ఆయా అంశాల మీద గౌరవ ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, తర్వాత చైర్పర్సన్స్ కానీ, కార్పొరేషన్ చైర్మన్స్ కానీ దాని మీద రైజ్ చేస్తే వాటికి తీసుకున్నటువంటి చర్యలు కానీ తీసుకోబోతున్న చర్యల గురించి గౌరవ ఎస్పీ గారు నాతో పాటు ఉన్నారు, వారు ఆన్సర్ చేస్తారు. ఆ తర్వాత మనం రెగ్యులర్గా మన ఎజెండా ప్రకారం మనం వెళ్తాం. So now with the permission of the honourable minister sir, so I request all the members attended here, please raise any issues related to police department. Now I'll request the SP Harshvardhan Raju, please respond on that. So now it's a time for the police department. Please, anything, any issue మీ దగ్గర ఉంటే మీరు చెప్తే దాని ప్రకారం వారు రెస్పాన్స్ ఇస్తారు.
ఇది యాక్చువల్గా ఈ 6 లైన్ అయిపోయిన తర్వాత మనం నెల్లూరు టు చిలకలూరుపేట అనేది కూడా అప్పుడు స్టార్ట్ చేసినప్పుడే ఈ ఫెన్సింగ్ అనేది కంపల్సరీగా వేసి ఉన్నారు. బట్ ఆ ఫెన్సింగ్ అన్నీ కూడా తీసేయటం జరుగుతూ ఉన్నాయి. ఉన్నప్పుడు ఈ యాక్సిడెంట్స్ నార్మల్లీ అంటే సర్వీస్ రోడ్స్ కూడా ఎక్కువగా అప్పుడు ప్లానింగ్లో జరగనందువల్ల ఈ fencing at least must national highways people కూడా వచ్చున్నారు ఉన్నప్పుడు కూడా, but we should insist them also. ఆ ఫెన్సింగ్ అనేది టోటలీ వేసి ఉన్నప్పుడే ఏదైనా పర్మిషన్ నేషనల్ హైవేస్ మీరు పోలీస్ ఇచ్చిన తర్వాతనే అది ఓపెన్ చేసుకుని ఏమైనా రెస్టారెంట్స్ ఉంటే చేసుకుంటుంటారు వాళ్ళు. కానీ ఇది చాలా యాక్సిడెంట్స్ అనేది చాలా ప్రదేశాల్లో కూడా it has come to my knowledge also. Just మీరు నేషనల్ హైవేస్ వాళ్ళతో కూడా మాట్లాడి just let it be corrected also.
వాళ్ళంతా కూడా ఎక్కడా కూడా మనకి ప్రాబ్లం లేకుండా సార్ట్అవుట్ చేసిన, ఇక్కడేమో ఆఫీస్లో కూర్చొని మన డిఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా మానిటరింగ్ చేయటం వల్ల మనకి తుఫాన్లో ఒక మంచి ప్రకాశం జిల్లాలో ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మాట్లాడినప్పుడు ప్రకాశం జిల్లా అందరూ కూడా బాగా చేశారని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మీకు అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ఆర్డబ్ల్యూఎస్లో వచ్చే లోపలికి ఏంటంటే చప్పట్ల
లేదే చప్పట్లు కొడుతున్నా, అవార్డు వచ్చింది, అవార్డు కూడా వచ్చింది ఎమ్మెల్యే గారికి కూడా.
అవార్డు ఏముంది, అందరూ పట్టుదల, అందరు కృషి, దాంట్లో ఒకరికి ఎవరికో ఒకరికి ఇవ్వాలి కాబట్టి ఇస్తారు, దాంట్లో ఏముంది అది. కాబట్టి ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ సార్ మాకు మెయిన్గా వచ్చేసి మనకి 14-19లో మనకి గుండ్లకమ్మ నుంచి పైప్ లైన్ వేసాము. ఆ పైప్ లైన్ అప్పుడు ఐహెచ్బి వాళ్ళకి టెండర్ అయింది. అది వాళ్ళకి మేమేం చెప్పామంటే ఎన్నికల ముందే లేయింగ్ పైప్ లైన్ అయిపోవాలని చెప్పేసి ఆ రోజు చెప్తే దాంట్లో లాస్ట్లో కొంత మిగిలింది. అది ఇప్పుడు ఆ రబ్బర్ ఫ్యాక్టరీ ఆ ఉండే ఏరియా అంతా కూడా వాటర్ రావాలి అంటే అది దగ్గర దగ్గర 85% అయిపోయింది. మనం మాట్లాడాము ఈ గారు మీతోటి. ఆ 15% ఎంత తొందరగా చేస్తే అక్కడ డ్రింకింగ్ వాటర్ ఆ ఏరియా అందరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది దాని మీద మీ పై వాళ్ళతో మాట్లాడతారా లేకపోతే ఎట్లా అనేది దాని మీద సీరియస్గా తీసుకొని కలెక్టర్ గారు.
కాకుండా వదిలేశారు. 544D నిర్మాణం చేసేటప్పుడు సైడ్ డ్రైన్స్ తవ్వకుండా ఆఫ్ చేయటం వల్ల నిన్న వచ్చినటువంటి ఫ్లడ్ వల్ల ఆ ఊర్లో పొలాలన్నీ మునిగిపోయాయి. లాస్ట్కి మేము పోయి మిషన్లు పెట్టి ఆ కాలువలని క్లీన్ చేస్తే అప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. దీనికోసం మీరు దాన్ని డ్రైన్స్ కట్టకుండా ఆఫ్ చేశారు. దాన్ని బిల్లు మార్చారా, మార్చలేదా? డ్రైన్స్ బిల్లు తీసేశారా? అసలు ఎందుకు ప్రతి ఊర్లో డ్రైన్స్ కడతారు కదా, మీరు ఆ ఊరు వరకు ఎందుకు ఆపేశారు?
తిప్పాయపాలెం
ఎమ్మెల్యే గారు.
వదిలేస్తాం సార్ అంటున్నారు సార్.
కటింగ్ పోర్షన్
మీకు ఎక్కడ రీప్లేస్మెంట్ అవసరం అవుతుందో ఆ పోర్షన్లో స్టాప్ చేయిస్తానని చెప్పడం జరిగింది సార్. తమరితో
వాళ్ళు వర్క్ జరుగుతుందని మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంట. ఇప్పుడు మొన్న డ్యామేజ్ జరిగింది పైపు చేయాలంటే అది హ్యూజ్ ఎక్స్కవేషన్ చేశారు. ఆ ఫొటోస్ కూడా కావాలంటే మీకు పెడతాను, మీకు కూడా తెలుసు కదా.
ఉన్నాయి సార్, నాకు కూడా రెగ్యులర్ తెలుసు సార్.
ఇప్పుడు ఆ బైపాస్ వాళ్ళు పోసిన మట్టి అంతా ఎత్తడానికి మనకు సరిపోతుంది మిషన్.
సార్ నేను కలెక్టర్ గారు.
ఎట్లా చేశారంటే ఒక వర్క్కి 60,000 రూపాయల లాగానే మీరు ఎస్టిమేషన్ మించకూడదని మీరు చెప్తా ఉన్నారు.
అవును సార్.
సో నా దగ్గర పెద్దకందుకూరు అర్ధవీడు మండలంలో జరిగింది, బాగా డ్యామేజ్ అయిపోయింది.
సార్.
తర్వాత అర్ధవీడులో అట్లనే డ్యామేజ్ అయింది.
సార్.
ఇవి మీరు 60,000 అనేటువంటిది అంత కామన్గా మీరు పెడితే అక్కడ వచ్చేటప్పటికి ఎస్టిమేషన్ ఒక్కొక్కటి 4 లక్షలు 5 లక్షలు ఉంటే వాడు పని ఎట్లా చేస్తాడండి?
సార్.
అది మీరు కామన్గా ఒక దీన్ని తీసుకుంటే కలెక్టర్ గారు 60,000 కామన్గా తీసుకుంటే అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు వస్తారు, ఏ ఇంజనీర్ పెట్టుకుంటాడు, ఏ కాంట్రాక్టర్ పెట్టుకుంటాడు అది.
సార్ అది
సో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు మీ ఏఈస్ are DEs is ఏదైతే అక్కడ ఎస్టిమేషన్ మీరు ప్రిపేర్ చేస్తారో దాన్ని మీరు శాంక్షన్ చేయాలి.
సార్ సార్ సార్
కానీ కామన్గా అంటే ఒక చోట బ్రీచ్ ఎక్కువ, ఒక చోట రోడ్డు ఎక్కువగా దెబ్బతింటుంది, లేదా అక్కడ మీరు అర్ధ కూడా ఒకసారి వెళ్ళి చూడండి, సిమెంట్ చట్టాతో సహా కొట్టుకొని పోయింది కంప్లీట్గా, రెండు చోట్ల కొట్టుకొని పోయింది, రెండు వేరే వేరే రోడ్స్.
సార్ అవును సార్.
పెద్ద కందుకూరు కూడా అదే జరిగింది మాకు. సో ఇది ఒకసారి మీరు వెరిఫై చేసి కామన్గా డిస్ట్రిక్ట్ అంతా 60,000 రూపాయలే దెబ్బతిన్న దానికి బూడ్చేదానికి అనేటువంటిది అయితే అది కరెక్ట్ కాదనేది మీరు ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని ఇది చేయండి. ఒకటి. రెండు, నా కాన్స్టిట్యుయెన్సీలో PMGSY అనేటువంటిది ఎలిజిబుల్ రోడ్స్ ఉన్నాయి, నా దగ్గర 4 రోడ్స్ ఉన్నాయి.
సార్ అది క్లియరెన్స్ కావాలి సార్. బ్లాక్ టాప్ రోడ్ రివైవ్ లేదు సార్, priority basis revive చేస్తామని చెప్పారు సార్.
That అదే.
శాసనసభ్యులు గారు అడిగిన దాని ప్రకారం ఆ బోర్ కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి చేసింది.
మీ సూపరింటెండెంట్ ఎంత కలెక్ట్ చేశాడు, ఆ డిఫరెన్స్ ఆఫ్ అమౌంట్ ఏ అకౌంట్లో పెట్టారు?
జిల్లా అధికార యంత్రాంగంతో ఈ యొక్క సమీక్షా సమావేశాన్ని జరపడం జరిగింది. ప్రధానంగా సమీక్షా సమావేశంలో వచ్చినటువంటి త్రాగునీటి సమస్య ఎలా ఉంది, ఇటీవల వచ్చినటువంటి తుఫాను కారణంగా అనేక ప్రాంతాల్లో త్రాగునీటి సమస్య ఏర్పడడం కానీ, ఆ వాటర్ స్కీమ్స్లో ఇబ్బందులు జరగడం, అలాగే హ్యాండ్ బోర్స్ అన్నీ పాడవడం, వీటన్నిటినీ రెక్టిఫై చేయాలనే దాంట్లో ఇప్పటికే అనేక చర్యలు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు జిల్లా కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి పనులన్నీ కూడా వేగవంతం చేయాలని చెప్పి సూచించాం. అదేవిధంగా కొన్ని ఆసుపత్రులకు సంబంధించినటువంటి విషయాలు కూడా ప్రస్తావనకు వచ్చాయి. ఈ ఆసుపత్రులకు సంబంధించినటువంటి అధికారుల్ని పక్కాగా హాస్పిటళ్ళకు వెళ్ళి అక్కడ జరిగేటువంటి తీరు ఏ విధంగా ఉంది ఇవన్నీ కూడా చూసి నివేదిక జిల్లా కలెక్టర్ గారికి, నెక్స్ట్ DRC చైర్మన్గా నాకు సబ్మిట్ చేయమని చెప్పాం. ఆ నివేదిక వచ్చిన తర్వాత అవసరమైన మేరకు నేను మరి డాక్టర్ స్వామి గారు, జిల్లా మంత్రి గారు ఇద్దరం కూడా ఆరోగ్య శాఖ మంత్రి గారితో మాట్లాడి వాటిని సరిచేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు ఈ యొక్క తుఫాను కారణంతో ఈ జిల్లాలో అనేకమైన జాతీయ రహదారులు ఉన్నాయి. జాతీయ రహదారులు చాలా దెబ్బతిన్నాయి. చాలా దగ్గర కల్వర్ట్లు లేక, కొన్ని దగ్గర కల్వర్ట్లు ఉండి కూడా నీటి ప్రవాహం పోక, వీటన్నిటి మీద జాతీయ రహదారులకు సంబంధించినటువంటి అధికారులందరితోటి పూర్తి స్థాయి సమీక్ష చేశాం. మళ్ళీ ఒక సమీక్ష జిల్లా కలెక్టర్ గారు, జిల్లా మంత్రి గారు ఇద్దరు ఉండి పార్లమెంటు సభ్యులు కలిసి ఇతర సమస్యలన్నిటి మీద కూడా సమీక్షించమని చెప్పాం. వారు పూర్తిగా అన్ని కార్యక్రమాలు చేశాక అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా దానిలో రహదారులు భవనాల శాఖ మంత్రి గారితోటి అధికారులతోటి మళ్ళీ ప్రస్తావన చేయడం జరుగుతుంది. వీటితోటి అటవీ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. చాలా అటవీ శాఖకు సంబంధించినటువంటి దానిలో ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఎక్కువ ఆలయాలు శ్రీశైలం దేవస్థానం దగ్గర నుంచి, శ్రీశైలం దేవస్థానం నంద్యాల జిల్లాలో ఉండొచ్చు, కానీ ఆ ఆలయానికి సంబంధించినటువంటి అటవీ భాగం అంతా కూడా ప్రకాశం జిల్లాలో దోర్నాలకి ఇటువైపే ఎక్కువ భాగం ఉంది. ఎప్పుడు ఈ ఆలయాల ప్రస్తావన వచ్చినా ఇది అటవీ శాఖకు సంబంధించింది, మేము ఎవరూ మాట్లాడకూడదు, ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేయకూడదు అంటారు. ఇటీవల చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారైన అటవీ శాఖ మంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ప్రిన్సిపల్ సిసిఎఫ్ అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరితోటి కూడా సమీక్షించడం జరిగింది. అటవీ శాఖ దగ్గర ఉన్నటువంటి ఆలయాల్లో ఇబ్బందులుంటే అవి పరిష్కరించే మార్గం చూడాలే తప్ప అటవీ శాఖ అనుమతులు లేవని చెప్పి పక్కన పెట్టడానికి వీలు కాదు. అటవీ శాఖకి సంబంధించినటువంటి భూముల్లో ఆలయాలున్నా, ఆలయాలకు వెళ్ళే మార్గాలున్నా ఏ విధంగా చేయాలనేటువంటిది ఇవాళ ప్రభుత్వ నిబంధనల మేరకు వాటిని చేయడానికి సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ జాతీయ రహదారులు ప్రస్తావన ఎక్కువగా వచ్చింది. దాని మీద మళ్ళీ కూడా రివ్యూ చేయమన్నాం. రాబోయేటువంటి సమావేశానికి ఇవాళ ప్రస్తావనకి రానటువంటి విషయాలన్నీ కూడా సమీక్షించుకోవడానికి మళ్ళీ మరొక సమావేశం త్వరలోనే ఏర్పాటు చేసి సంక్షేమ శాఖకు సంబంధించిన అలాగే వ్యవసాయ శాఖకి సంబంధించినటువంటి విషయాలని ప్రత్యేకంగా రాబోయేటువంటి సమావేశంలో ప్రస్తావన చేయడానికి ఇవాళ అధికారులకి మరి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ప్రకాశం జిల్లాలో ఈ సమీక్షా సమావేశంతో చాలా వరకు అనాదిగా మరి అభివృద్ధికి నోచుకున్నటువంటి అటవీ శాఖ భూముల యొక్క విషయంలో కానీ, జాతీయ రహదారుల భూముల విషయంలో కానీ ఒక నిర్ణయానికి, ఆలోచనకి రావడానికి ప్రజాప్రతినిధులకి, జిల్లా అధికార యంత్రాంగానికి కూడా కొంత వెసులుబాటు కలిగింది. జిల్లాల ఏర్పాట్ల గురించి దీనికి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేయడం జరిగింది. ఈ మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే 2-3 దఫాలు ఈ ఉపసంఘం సమావేశమైంది, క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు తన ఎన్నికల షెడ్యూల్లో ఇచ్చినటువంటి ఆ కార్యక్రమాలు కూడా దృష్టిలో ఉంచుకొని వీటన్నిటిని కూడా పరిష్కరించాలనే దానిలో ఈరోజు కొత్త జిల్లాల ఏర్పాటు లేదా కొత్త రెవెన్యూ డివిజన్లు కానీ కొత్త రెవెన్యూ మండలాలు కానీ వీటన్నిటి గురించి ఇవాళ మంత్రివర్గ ఉపసంఘం సమీక్షిస్తూ ఉంది. నిన్ననే ఒక సమావేశం జరిగింది వాళ్ళకి. రాబోయే రోజుల్లో మరింతగా ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా కొత్త జిల్లాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు విషయంలో ఈ యొక్క మంత్రివర్గ ఉపసంఘం దాని యొక్క ప్రతిపాదనలు వచ్చాక ముఖ్యమంత్రి గారు కానీ ఇతర మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాన్ని పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగంతో కూడా సమీక్ష చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సూచనలన్నింటినీ తీసుకొని పూర్తి స్థాయి నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది. ఎన్నికల సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఇవాళ ఆయన రైతుల మీద చాలా ఎక్కువ ప్రేమ వచ్చింది. మరి రావడం మంచిదే, కానీ గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్ని వరదలు, తుఫాన్లు వచ్చాయి, ఎన్ని కరువు ప్రాంతాలు వచ్చాయి, వాటికి ఎన్ని దఫాలు ఆయన నేరుగా వెళ్ళి పరిశీలించి వచ్చాడనేది కానీ చూస్తే ఎక్కడా కూడా ఒక్క సందర్భంలో కూడా ఆయన వెళ్ళి చూసిన దాఖలాలు లేవు. కానీ ఈ ప్రభుత్వాన్ని విమర్శించాలని తను నేనున్నాను అని చెప్పి మర్చిపోతారేమో, మరి నా ఉనికి కోల్పోతున్నానేమో అనేటువంటి ఒక భయాందోళనతో ప్రతిపక్ష నేత అనే అర్హత కూడా సంపాదించుకోలేనటువంటి వ్యక్తి ఒక ప్రాంతానికి వెళ్ళి ఇక్కడ చాలా నష్టం జరిగింది, ఈ ప్రభుత్వ వైఫల్యం అని అంటున్నారు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మీడియా అంతా కూడా గమనించింది. ఇవాళ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఏ మేరకు ఈ యొక్క తుఫానులో ప్రజలను ఆదుకోవడానికి ప్రయత్నం చేశారో అందరికీ అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళ కేవలం ఉనికి కోల్పోకుండా ఉండేదానికి మాట్లాడుతున్నారు. అది వాళ్ళ ప్రజలు కూడా తిరస్కరిస్తున్నారు. Thank you.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును.
అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.